అమ్మా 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 అమ్మా. ఏంది మమ్మీ కేజీఎఫ్ ఎంటర్ లెక్కిస్తుంది మళ్ళీ?
వీడికైతే కొంచెం కూడా సిగ్గులేదు.
నాకేం, నాకు మంచిగానే ఉంది, నాకు సెట్ అయిపోయింది మొత్తం. మెడిసిన్ వేసుకున్నా. కొంచెం ఆగండి, నేను మంచిగా అయిపోతుంది, ఆగు. మమ్మీ ఏమొద్దు, టాబ్లెట్స్ తీసుకుందాం నడు మమ్మీ.
ఆమె ఎందుకు పండుకుందో తెలుసా? ఆమెకు చేతగాక పండుకోలే, వైఫై లేదన్న.
కొంచెం మెల్లగా చేయరా? అబ్బా ఒత్తుతావేంది మమ్మీ, తిప్పుతూ. అన్నా మెల్లగా. అక్కో అక్క మెల్లగా అక్క. నువ్వు ఈ జుట్టు నీకు స్టైల్ అని చెప్తున్నా, నువ్వు ఇట్లా అంటే ఎట్లా? అది హాస్పిటల్లోనే స్టైల్ మెయింటైన్. బ్లడ్ టెస్ట్ ఎందుకు?
ఈవినింగ్ ఏమైనా ఆయిల్ ఫుడ్ తిన్నావా?
ఆయిల్ ఫుడ్
ఆగం ఆగం అవుతుందంటే సార్కి అర్థం కావద్దా?
హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mallika Raghavender. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Reethu పాపకి ఫీవర్ వచ్చిందండి, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. సో హాస్పిటల్కి అయితే వచ్చాము.
పేషెంట్ అంటే ఎట్లుండాలి మమ్మీ, బాధపడుకుంటా.
హాస్పిటల్లో మాత్రము అంత గోల గోల చేసేసిందనమాట. ఆమెకి ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటుంది కానీ ఇంజెక్షన్స్ ఇట్లా ఏమైనా అంటే చాలా భయపడుతుంది అనమాట. ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా హాస్పిటల్ అంటే మాత్రము ఇంజెక్షన్ అంటే భయపడిపోతుంది ఆమె.
ఈమెకి బ్లడ్ టెస్ట్ చేయించాలి.
మమ్మీ ఎందుకు మమ్మీ బ్లడ్ టెస్ట్?
చేయించా మామ, వద్దు చేయించాలి. నీకు వైరల్ ఫీవర్ అయితేనే అట్లయితుంది. సార్ తోటి మాట్లాడదాం.
ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు, ఏం కాదు, I'm all right.
మమ్మీ బ్లడ్ టెస్ట్ చేయిస్తేనే మంచిది.
ఎందుకు మామ అట్లా చేస్తారు?
ఫీవర్ వచ్చిందని చెప్పేసి హాస్పిటల్కి అయితే వచ్చినాం కానీ అక్కడ ఉన్న ఒక 45 minutes to 1 hour చాలా నవ్వుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలామంది హాస్పిటల్స్కి వస్తే బాధపడుకుంటూ ఉంటారు కదా, అసలు మాకు ఆ టెన్షనే లేదనమాట.
ఏ రాసుకోండి ఒక 20 సంవత్సరాలు.
ఏ 20 సంవత్సరాలు 16 ఇయర్స్
స్వీట్ 16.
వస్తుంది.
అవును కొంచెమైనా
అవును నాకు అన్నయ్య. అవును ట్విన్స్, కొంచెం అయితే ట్విన్స్ అని చెప్పి.
అయిపోయిందా? అయిపోయిందా? చూడమ్మా, సపోర్ట్ చేయండి అమ్మా కొంచెము సిస్టర్కి.
96.8.
లేలే, ఫీవర్ లో ఫీవర్ కాదు అది, అది వైరల్ ఫీవర్ అయితే ఇంక ఇప్పుడే బయట పడదు. బ్లడ్లో తెలిసి, కానీ బ్లడ్లో తెలిసిపోతుందిలే.
నేనైతే బ్లడ్ టెస్ట్ చేపిద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. వామ్మో వద్దు మమ్మీ, బ్లడ్ టెస్ట్ అయితే వద్దంటది. ఎందుకంటే ఆమెకి ఇంజెక్షన్ అంటేనే భయం అనమాట. బ్లడ్ టెస్ట్ అంటే మళ్ళీ ఇంజెక్షన్కి వచ్చి తీస్తారు కదా బ్లడ్ అని చెప్పేసి అందుకు భయపడుతూ ఉంటుంది అనమాట. కానీ మనకి బ్లడ్ టెస్ట్ చేస్తేనే మంచిదే కదా అని చెప్పి డాక్టర్ గారిని కూడా అదే అడుగుదాం అనుకున్నాను. సో ఈ హాస్పిటల్ వచ్చేసి శంషాబాద్లోనే ఉందన్నమాట, శాంతి హాస్పిటల్. మా ఫ్యామిలీలో ఎవరికి ఏమైనా కూడా మేము ఇక్కడికే వస్తాము. ఎందుకంటే బయట హాస్పిటల్స్ ఎలా ఉంటాయో తెలుసు.
వీడికైతే కొంచెం కూడా సిగ్గులేదు. పేషెంట్ పక్కన, శవం పక్కన కూడా పోయి సెల్ఫీ దిగుతాడు ఇటు. నాకు హెడేక్ వస్తుంది ఇంద్ర హాస్పిటల్కి వచ్చిన తర్వాత. వద్దు.
టైంకి అని చెప్తాడు. బ్లడ్ టెస్ట్ అనకు మామ.
సార్ని చాలా రోజుల తర్వాత కలుస్తాను.
సార్ ఎట్లా అంటే సార్ ఫేస్ చూస్తేనే, ఆ స్మైల్ చూస్తేనే మనకి సగం రోగం తగ్గిపోతుంది అనమాట. అంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
బాగా సార్. మొన్న ఒక ఏమంటారు పానీపూరి తిన్నది ఒక 3 డేస్ బ్యాక్. నేను తినొద్దన్నా సార్. అదే
మోషన్స్ ఏమైనా అవుతున్నాయా?
మోషన్స్
మెడిసిన్ వామిటింగ్స్?
మార్నింగ్ ఒకసారి అయింది, నైట్ ఒకసారి అయింది. అప్పుడు వచ్చినావు కదా, మళ్ళీ అట్లా కడుపులో
ఆమెకి ఆ స్మెల్ ఏం పడతలేదంట సార్, మళ్ళీ చేదు ఉంటుందంట.
ఏమన్నా చలి పెడుతుందా?
వామిటింగ్.
జలుబు, దగ్గు?
ఇంకా స్టార్ట్ కాలేదు. థ్రోట్ ఇన్ఫెక్షన్.
థ్రోట్ ఇన్ఫెక్షన్ అయిందా? నీకు తెలుసా ఇన్ఫెక్షన్ అయిందని?
నొప్పి అవుతుంది.
అంటే కడుపులో పిసినట్టు అవుతుందా? కడుపులో నొప్పి ఏం లేదా? కొంచెం తిప్పుతున్నట్టు వామిటింగ్ అవుతుంది.
ఉంటుంది. అంటే కార్లో ఏసీలో కూర్చుంటే
అంటే ఏదైనా తింటేనే వామిటింగ్ అవుతుందా? తినకపోయినా వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది?
తింటేనే కడుపులో తిప్పుతుంది. అంటే డైజెస్ట్ అవుతలేదు తొందరగా, అంత ఆగమాగం అవుతుంది కడుపు.
లేకపోతే ఇంకేం లేదు. ఏమన్నా సోర్ బెల్చింగ్స్ అట్లా? నిన్న ఈవినింగ్ ఏమైనా ఆయిల్ ఫుడ్ తిన్నావా?
ఆయిల్ ఫుడ్
ఆగం ఆగం అవుతుందంటే సార్కి అర్థం కావద్దా నీ లాంగ్వేజ్?
పీస్ మొత్తం కడుపులో
నిన్న ఈవినింగ్ ఏమైనా ఆయిల్ ఫుడ్ కానీ
సార్, దొండకాయ ఫ్రై చేసింది సార్, ఫ్రై. కానీ అలవాటే ఆమెకి, తింటుంది, ఫ్రైలు తింటుంది.
అన్ని డేస్ ఒకలాగా ఉండవు కదా.
అన్ని డేస్ ఒకలాగా ఉండవు. ఇంకా ఏ సార్ అంటే లిక్విడ్స్ అంటే ఏం తీసుకోలేదు ఆమె. టీ తాగమన్నా కూడా తాగలేదు, తాగబోతే అయితే లేదు, చేదు అనిపిస్తుంది, అసలు తిప్పుతుంది.
నేను వాటర్ తాగను
వాటర్ తాగిన వామిటింగ్స్ అయితే కాదు కదా?
నేను తాగను ఎక్కువ.
అంటే అసలు పొద్దున్న నుంచి అసలు ఏం తాగలేదా?
తాగా సార్ వాటర్ మామూలుగా ఎక్కువ తాగదు, ఏదో మామూలుగా ఒక దోశ తిన్నది, టీలో వామిటింగ్ చేసుకుంది.
పొద్దున్న నుంచి అసలు ఏం తీసుకోలేదా? ఓకే.
ఇక వామిటింగ్ అయిన తర్వాతనే అర్థమైంది నాకు ఈమెకి.
కోకోనట్ వాటర్ ఇట్లా ఏమైనా తీసుకుందా?
ఇక ఏం తీసుకోలేదు సార్. ఇప్పుడే వచ్చినాం బయటికి మీ దగ్గరికి ఇక డైరెక్ట్.
ఈ హాస్పిటల్లో ఎట్లా అంటే మాకు ఏదైనా ఫీవర్స్ వచ్చినప్పుడు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు మేము ఈ హాస్పిటల్కి వస్తాం కదా, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వెళ్ళమన్నమాట. వన్స్ ఇట్లా వెళ్ళి ఆ ప్రాబ్లం ఏంటి చెప్పేసి అవసరమైతే బ్లడ్ టెస్ట్ చేయించుకొని మళ్ళీ వచ్చేసి మెడిసిన్ రాస్తారు సార్. అది మేము వాడిన తర్వాత ఇంకా మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఉండదు, అంత మంచిగా ఉంటుంది ట్రీట్మెంట్. ఇక్కడ స్పెషలిస్ట్స్ కూడా ఉన్నారు, అంటే రిక్వైర్మెంట్ని బట్టి బయట నుంచి పిలిపిస్తారనమాట. సార్ వచ్చేసి general physician doctor Mukesh, Shamshabad Shanti hospital, గుర్తుపెట్టుకోండి.
జస్ట్ ఇంజెక్షన్ ఇచ్చేస్తాను.
ఇంజెక్షన్ లేకుండా టాబ్లెట్స్ మెడిసిన్స్.
మీ ఇష్టం.
మమ్మీ ఇంజక్షన్ తీసుకో, తొందరగా రికవర్ అవుతావు, బ్లడ్లోకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా.
అంటే నీకు వామిటింగ్స్ అవుతుంది అంటున్నావు కదా, అందుకోసమే నేను వేరే ఏం లేదు. లేదు అంతే లిక్విడ్స్ తీసుకుంటే వామిటింగ్స్ ఏం లేవంటే టాబ్లెట్స్ సరిపోతుంది.
సార్ బ్లడ్ టెస్ట్ ఏం అవసరం లేదా?
ఇవ్వాలి కదా, ఇప్పుడు నువ్వు మార్నింగ్ నుంచి అంటున్నారు కదా, టాబ్లెట్స్ చూద్దాం, తగ్గకపోతే చూద్దాం. కొంచెం ఏంటంటే ఆయిల్ ఫుడ్ గిట్ల ఇవ్వకండి. ఇండైజెషన్ మెయిన్లీ ఏంటంటే ఇండైజెషన్ తిన్న ఫుడ్ పర్లేదు, కొంచెం ఏంటంటే లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వండి, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు.
చెప్పండి సార్ ఆమెకు అవన్నీ తీసుకోమని చెప్పండి.
ఏం తిన్నా డైజెస్ట్ అవుతలేదు, ఏం తిన్నా డైజెస్ట్ అవుతలేదు, అంతా హెవీ హెవీ అనిపిస్తుంది.
అదే నిన్న మొన్న ఉందా అలా?
నాకు ఒక 4 డేస్ నుండి అట్లా అయింది, కాకపోతే ఈ 2 డేస్ నుండి వామిటింగ్స్ అయింది. నాకు డైజెస్ట్ అవుతలేదు ఏం ఫుడ్ డైజెస్ట్.
4 డేస్ నుంచి డైజెషన్ అవ్వట్లేదు. అప్పుడు ఈ 4 డేస్ నుంచి ఏమైనా చలి పెడుతుందా, జ్వరం వచ్చినట్టు ఏమైనా అనిపిస్తుందా?
ఇవాళ మార్నింగ్ నుండి అట్లా అనిపిస్తుంది నాకు.
4 డేస్, లాస్ట్ 4 డేస్ నువ్వు ఇండైజెషన్ అంటున్నావు కదా,
లాస్ట్ 4 డేస్ అప్పుడు నాకు అది పెయిన్స్ వచ్చినాయి అనుకుంటా ఫీవర్ కొంచెం నాకు అంటే.
డేస్ నుంచి ఇండైజెషన్ ఇట్లా అంటుంది కదా, ఒకటి సిబిపి ఒకటి చెక్ చేద్దాము. కౌంట్ బాగుందంటే మెడిసిన్ రాసి పంపించేస్తాను అంతే.
సరే ఓకే సార్.
ఇప్పుడు కంటిన్యూగా కడుపులో నొప్పి అయితే ఏం లేదు. ఒకటి సిబిపి తీసుకుందాము, చూద్దాం.
ఏంది మమ్మీ కేజీఎఫ్లో ఎంట్రీ లెక్కిస్తుంది మళ్ళీ?
ఇప్పుడు ఒక లీటర్ బ్లడ్ తీద్దాం.
మామ బ్లడ్ ఎందుకు మామ ఇప్పుడు?
బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ తక్కువ ఉందంట, నేను తీస్తాను.
నాకు ఇగో ఈ రూమ్లోకి రావాలంటే ఎట్లా అనిపిస్తుంది.
ఇంకా ఇక్కడ ఎంట్రీ రాలే మీకు.
బ్లడ్ టెస్ట్ ఎందుకు?
మరి సిబిపి టెస్ట్ చేయాలా?
బ్లడ్ ఎలా ఉంది, కౌంట్?
అమ్మో.
ఉన్నాడా అన్న?
ఉన్నాడు.
మమ్మీ, నాకు ఏం లేదు మమ్మీ, నాకు మంచిగా.
నికాలో.
Reethu, blood test main.
Doctor గారు అయితే బ్లడ్ టెస్ట్ అయితే చేయించమని చెప్పిందనమాట. ఇక్కడ చూడండి, ఇంకా బ్లడ్ టెస్ట్ దగ్గర మాకు చుక్కలు చూపించేస్తుంది Reethu.
నీకు వచ్చా అమ్మమ్మ?
వచ్చు.
అయితే నువ్వే ఇయ్యి మామ.
ఎవరు వాళ్ళే చేయాలి.
నన్ను అందరు కదా.
అరే నువ్వు అటు పోరాదురా, బండ బండ నువ్వు.
ఛీ, ఇప్పుడే 2 కేజీలు పెరిగితే
ఇటు ఇటు వేయండి. ఎటనే వచ్చా?
ఎడను.
ఇది ఓకే. కొంచెం మెల్లగా వేయరా?
వేసేది ఇంకా తీసేది అది.
సరే తీయు, మెల్లగా తీయు.
తీసి క్లోజ్ చేయి, టైట్ చేయి.
అమ్మా.
ఇంకా తీయనే తీయలే.
నువ్వు ఇటు తిరుగు.
నాకేం, నాకు మంచిగానే ఉంది, నాకు సెట్ అయిపోయింది మొత్తం. మెడిసిన్ వేసుకున్నా.
ఏం కాదు రీతు,
కొంచెం ఆగండి, నేను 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 మంచిగా అయిపోయింది, ఆగు.
Control control, easy Ritu.
మామ, నువ్వు ఇలా ప్రయత్నాలు చేయకు మామ. ఆగు మమ్మీ, ఇజ్జత్ తీయకు.
తీసానా? ఇక ఏం లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
Okay okay.
నొప్పి అవుతుంది.
ఏ రీతు, తీసేసుకుని నొప్పి ఏం తెలియదు.
ఓకే, ఒకటే నిమిషంలో తీసేస్తాడు, అయిపోద్ది.
వద్దు.
వాడు చూసి ఇటు చూసేలోపు తీసేస్తాడు.
మామ, వద్దు మామ.
ఎటు తిరుగున్నావు
అరే రా మామ, నాకు భయం పెట్టకు మామ, ఆగు నువ్వు.
పాపం బ్లడ్ తీద్దామని ఆ అన్న ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు. అన్నాను ఎందుకన్నానంటే చెప్పాను కదా, ఆ హాస్పిటల్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు చాలా క్లోజ్గా ఉంటారనమాట, సిస్టర్స్ కానీ బ్రదర్ కానీ.
నొప్పి అవుతుంది మమ్మీ, వద్దు మమ్మీ, నాకు ఏం వద్దు, నాకు వద్దు మమ్మీ.
రీతు? అయిపోద్ది, నువ్వు ఒక్క నిమిషం ఇటు తిరుగు.
మెల్ల మెల్ల మెల్ల.
నువ్వు అటు చూడకు,
చెయ్యి ఫోల్డ్ చేయదు,
నాకు చూడకపోతే నాకు రాదు మామ.
ఫోల్డ్ చేయకు,
మెల్ల మెల్ల మెల్లగా, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, మెల్లగా అన్న, అన్న మెల్లగా అన్న.
చెయ్యి ఫోల్డ్ చేయదు. అరే నేను ఏమంటలేనమ్మా, చూడు చెయ్యి ఇట్లా స్ట్రైట్ పెట్టు, చెయ్యి
నాకు
స్ట్రైట్గా పెట్టు, బెండ్
అన్న
అట్లే పెట్టు,
చేయకు.
అన్న మెల్లగా అన్న, నాకు నొప్పి అవుతుంది అన్న, భయం అవుతుంది.
ఇంకా పెట్టనే పెట్టలేదు.
ఇట్లా చెయ్యి స్ట్రైట్ పెట్టినా ఉంది,
నువ్వు ఆగు మామ.
రితు ఏం కాదు రితు.
చెయ్యి దగ్గర చేయదు, ఫోల్డ్ చేయదు.
అన్న, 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 నొప్పి అన్న.
అరే
రితు చెయ్యి, ఇది
రీతు
నువ్వు నా చెయ్యి వదిలేయ్, నువ్వు నా చెయ్యి వదిలేయ్.
తీసే, ఇది తీసే, ఇది వదిలేసే, ఏం కాదు వదిలే, ఇది వదిలే.
వద్దు వద్దు.
ఇగో చెయ్యి స్ట్రైట్ పెట్టు.
మమ్మీ స్ట్రైట్ పెట్టమ్మా.
Reethu అట్లా అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఇంతకుముందు తీసినా అమ్మ నీకు?
ఎప్పుడు తీసిరా?
Last year, last year.
మరి మెల్లయ్యేవరా?
నువ్వు నాకు చేయి.
నొప్పి అవుతుంది మమ్మీ.
ఏం కాదు రీతు.
అన్న ఇన్నర్ ఫీలింగ్ ఏం చెప్పాలా? పొట్టు పొట్టు కొట్టి.
అన్న నన్ను
నువ్వు చేయి.
నువ్వు తీ.
చేయి.
ఆగు, నాకు నొప్పి అవుతుంది కొంచెం. నేను సెట్ అవుతా, ఆగు. మెల్లగా అన్న, అన్న మెల్లగా అన్న.
చేయి పట్టుకోకు.
అన్న మెల్లగా, మెల్లగా అన్న.
అయిపోయింది.
అయ్యో, నా బ్లడ్.
ఎంత? 1 లీటర్.
నొప్పి అన్న, నన్ను మెల్లగా అన్న. అబ్బా నొప్పి.
ఆ సూది తీసినప్పుడే నొప్పి ఎక్కువ వస్తుంది ఇంకా.
అయిపోయింది.
అబ్బా.
అయిపోయింది.
నొప్పి సరే మామ, నువ్వు నొప్పి అయినప్పుడు.
కబడ్డీ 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 కబడ్డీ.
మంచిగా అయింది. మంచిగా అయింది.
ఆ స్టైల్ అన్న, హాస్పిటల్ అన్న స్టైల్ ఆ నొప్పి చంపుతావా?
అబ్బా, ఫైనల్లీ బ్లడ్ అయితే ఇచ్చేసాము. ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అదొక పెద్ద టాస్క్ అనమాట మాకు.
వదిలే అన్న
ఉయ్, వదిలే అన్ననే మంచిగా ఉంది ఆడికి. కూర్చోపోండి ఇక.
బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చే వరకు కూర్చోమని చెప్పారు. ఇంకా రీతు అయిపోయింది అనుకుని రిలాక్స్ అయిపోదాం అనుకుంటుంది. కాకపోతే మనకు అక్కడ టెస్ట్ చేస్తున్నారు కదా, మనకు రిపోర్ట్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. సో ఇంకా రీతు పెద్ద ప్రాబ్లం ఏంటి అని అంటే అక్కడ నెట్ రావట్లేదు. సో యాక్చువల్గా వైఫై పాస్వర్డ్ కూడా తీసుకున్నాము, కాకపోతే అది ఇన్కరెక్ట్ పాస్వర్డ్ అని వస్తుంది. పాపం డాక్టర్ గారు కూడా ఇంకొక వైఫై పాస్వర్డ్ కూడా ఇచ్చారు, అది కూడా ఇన్కరెక్ట్ అని వస్తుంది. రీతుకి ఏం అర్థం అవ్వట్లేదు.
అబ్బా ఒత్తుతావేంది మమ్మీ, ఒత్తుతూ.
నెట్ రాకపోవడం వల్ల అంత పిచ్చి పిచ్చి చేస్తుందన్నమాట. మెయిన్ ప్రాబ్లం ఆమెకి నెట్ అనమాట.
నీది సివివి రిపోర్ట్ రాలేదు, టైం పాస్ కూర్చున్నాను.
కాదు, ఇప్పుడు రిపోర్ట్ వస్తుందా?
సివివి ఇప్పుడే ఇస్తారు కదా, హిమోగ్లోబిన్ అవో చేస్తాను.
సిబిపి ఇప్పుడు వచ్చేస్తుందా?
నీకు తెలియదా?
ఏదో అట్లా.
నువ్వు ఇంజక్షన్ తీసుకోమంటే అరే బాగానే అయిపోయింది.
అది వస్తూ ఉంటుంది, తగ్గుద్ది, పెరుగుతుంది.
సో రిపోర్ట్స్ వచ్చేసినాయి అని చెప్పేసి సిస్టర్ చెప్తున్నారనమాట. సో ఇంకా వెళ్ళి తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా రాజ్ కుమార్ వెళ్ళాడు. సో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చూస్తున్నాం మనకి నార్మల్ రేంజ్ ఏంటి, మనకి అబ్నార్మల్ ఏదైనా ఉంటే మనకు తెలిసిపోతుంది కదా. రిపోర్ట్స్ చూడడం అయితే మాకు తెలుసు.
రిపోర్ట్స్ బాగానే ఉన్నాయి. డబ్ల్యూబీసీ ప్లేట్లెట్ బాగానే ఉంది. మెడిసిన్ రాసిస్తాను. లేదు పెట్టుకుంటాను ఇంజక్షన్ సెలైన్ పెట్టేసి పెడతాను.
లేదు లేదు.
సార్ ఇప్పుడు ఈమెకి వామిటింగ్ సెన్సేషన్ కానీ దాని కానీ వస్తే టాబ్లెట్స్ ఇస్తారా?
టాబ్లెట్స్ ఇస్తాను. అంటే ఇప్పుడు హెవీగా ఉంది అంటే ఒక ఇంజక్షన్ పెట్టి సెలైన్ పెడతాను.
లేదు, హెవీగా ఏం లేదు.
మరి నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత మమ్మీ నువ్వు ఇంజక్షన్ తీసుకున్నావు అనుకో, నీకు సెట్
తినాలి మరి, మరి తినకపోతే మళ్ళీ
వద్దు వద్దు, నాకు కరెక్ట్ సెట్ అయిపోయింది.
అయిపోతుంది. టాబ్లెట్లు మింగలేవు మమ్మ నువ్వు,
నేను మింగుతలే నడుపు.
నీ ఇష్టం. ఒక ఇంజక్షన్ తీసుకుంటే మొత్తం బాడీ సెట్ అయిపోతుంది, మొత్తం డైరెక్ట్ బ్లడ్లోకి వెళ్ళిపోతుంది అది.
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే.
సార్ ఏది డైరెక్ట్ అది క్యాన్లో పెట్టిస్తారా?
ఆ స్కాన్ పెట్టేసేసి అప్పుడు పంపించేస్తాను.
డైరెక్ట్ ఇచ్చేస్తారా?
ఓన్లీ ఇంజక్షన్ అంటే కూడా డైరెక్ట్ ఇచ్చేస్తాను. సెలైన్ పెట్టుకుంటా అంటే సెలైన్ తినాలి అంటున్నారు కదా మార్నింగ్ నుంచి.
వామిటింగ్ అయింది లేదు చూడమంటే టాబ్లెట్ వేసుకుంటారు.
సిలైన్ పెడతారా?
మరి నువ్వేం తినకుండా వెళ్ళాలంటే డైరెక్ట్ ఇంజక్షన్ ఇయ్యరు.
అంటే మీనింగ్ ఏంటంటే ఆ వామిటింగ్ అవ్వకుండా ఇంజక్షన్ ఇచ్చేసేసి సెలైన్ పెడతాను. ఆ లోపు ఏమన్నా లిక్విడ్స్ ఇట్లా తీసుకొచ్చుకొని తాగు, అర్థమవుతుంది వామిటింగ్స్ అవుతుందా లేదా. ఏం లేదంటే టాబ్లెట్ రాసి పంపించేస్తాను.
సిలైన్ ఇవ్వండి.
పెట్టించుకోకపోతే మా నువ్వు ఏం తినలేవు కదా.
మరి ఇంటికి పోదాం, పెట్టించుకోం మళ్ళీ వద్దు, మళ్ళీ
ఒక హాఫ్ అన్ అవర్ పడుకో ఇక్కడ. అది అది ఎక్కాలి కదా నీకు, టైం కావాలి కదా ఎక్కేయడానికి. నువ్వు అది తీసుకుంటేనే మంచిగా ఉంటుంది Reethu. నువ్వు టాబ్లెట్స్ అలాంటి సెట్ కాదు, ఫస్ట్ బ్లడ్లో క్యూర్ అయిపోతుంది ఏమైనా ఉన్నా కూడా. తీసుకో, మళ్ళీ ఎందుకు రిస్క్ చెప్పమ్మా.
క్యాన్లో కూడా పెట్టాను. క్యాన్లో కూడా పెట్టేసేసి పెయిన్ కిల్లర్ కానీ ఫీవర్కి సంబంధించి ఏం కాదు, ఓన్లీ వామిటింగ్స్ కోసం ఇస్తున్నాను. ప్లెయిన్ సెలైన్ పెట్టేసేసి ఇంజక్షన్ చేసిన తర్వాత ఒక 15-20 మినిట్స్ తర్వాత ఏమన్నా కొబ్బరి నీళ్ళు కానీ ఓఆర్ఎస్ కానీ తాపించండి.
వెళ్ళేటప్పుడు తాగించుకుంటా పోతాను సార్.
లేదంటే ఓఆర్ఎస్ అని తాపించండి, మనకు అర్థమవుతుంది వామిటింగ్స్ మళ్ళీ ఏమైనా అవుతున్నాయా లేదా అని.
ఆమె తాగాలి కదా సార్, మనం చెప్తాం కానీ లిక్విడ్స్ ఏం తీసుకోదు ఆమె. ఫ్రూట్స్ కూడా ఏం తినదు ఫస్ట్. తింటావా? ఒక్కడు గుద్దుతాం మనం. ఫ్రూట్స్ కూడా తినదు ఏమి.
హాస్పిటల్ మమ్మీ.
అసలు మంచి ఫుడ్ ఏం తినదు సార్ ఆమె. అంతా నూడిల్స్ అంటది, పానీపూరి అంటది, అవి అంటది ఇవి అంటది.
ఎవరైనా తింటారు కదా సార్ ఇక.
ఫ్రైడ్ ఏదైనా ఫ్రైడ్ కావాలంటది, ఎగ్స్ కావాలంటది, ఎగ్ కర్రీ కావాలంటది.
అంటే ఎప్పుడో ఒకసారి ఏం కాదు, రెగ్యులర్గా అయితే కరెక్ట్ కాదు కదా.
రెగ్యులర్ కడుపులో జామ్ అయిపోతుంది, అది ఏమంటారు, పెంట కుప్ప తయారవుతుంది లోపల, డ్రైనేజ్ తయారవుతుంది, అది పైప్ పెట్టి తీయాలి ఇప్పుడు, మిషన్ పెట్టి తీయాలి కదా సార్?
ఇప్పుడు చెప్పాను కానీ అఖిలంగా బయటకు రూమ్ తీసుకెళ్ళామా?
సార్ ఆమె కొంచెం విడమర్చి చెప్పండి, ఇది మొత్తం డ్రైనేజ్ లెక్క అయిపోతే పైప్ పెట్టి తీయాల్సి వస్తుంది అని చెప్పండి. ఆ కాన్స్టిపేషన్ అసలు వారం 15 రోజుల నుంచి అసలు ఆమెకి అదేంటి ఎనిమా ఇచ్చిరట. ఫస్ట్ ఎనిమా ఇస్తే కూడా ఒక అప్పుడప్పుడు అయిందంట, తర్వాత మళ్ళీ స్ట్రక్ అయిందంట, తర్వాత ఏదో ప్రాసెస్ చెప్పిరంట సార్, పైప్ పెట్టి మొత్తం క్లీన్ చేసినట్టు కడుపు.
అంటే సర్జరీ అయిందా?
సర్జరీ ఏం కాలే, మరి ఎట్లా చేసిందో తెలియదు నాకైతే తెలియదు. ఓకే సార్, మళ్ళీ కలుస్తాను.
Thank you sir.
ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయా సార్?
తీసుకెళ్ళాము.
తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపోవాలి.
కొంచెం ఉంటే మొత్తం చెప్పాడు అట్టుంది.
సో డాక్టర్ గారు చెప్పింది అంతా క్లియర్గా వినిపించకపోయినా కొంచెమైనా మీకు అర్థమై ఉంటుంది కదా, ఎందుకంటే మన దగ్గర మైక్స్ అవి లేవు కాబట్టి మనకి ఆ సౌండ్స్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. సో కొన్ని ఇంజెక్షన్స్ అయితే చెప్పారు, సెలైన్ ఒకటి కూడా చెప్పారనమాట. సో అందుకే వచ్చాము.
పండగ చేసుకో.
నీకే ఎక్కువ ఉన్నది నాకంటే. నాకేం కాలే మామ, ఇంకా నేను ఏం చావలేదు ఇంకా, ఆగురు జర.
You want fan?
Fan వద్దు, ఏమొద్దు మామ. ఎందుకు మామ, టాబ్లెట్ వేసుకుందాం నడు మామ. నువ్వేంది మామ నువ్వు? కూర్చుంటా, పండుకోవడం వద్దు.
First అయితే అది పెట్టిన.
సిస్టర్లు మాట వేసేస్తారు లేకపోతే మాట వినకపోతే.
ఇప్పుడు ఈ సిస్టర్ అయినా నాకు ఒక్క నిమిషం ఆగురు జర, నాకు భయం.
మన రెగ్యులర్ సిస్టర్ ఆమె, మాటినది ఆమె వేసి కొడుతూనే ఉంటుంది.
తిరిగి పట్టుకో. ఒక్క నిమిషం ఆగుర్రాక జర జర ఆగుర్రాక, నొప్పి అవుతుంది. శిరీష dry cotton. అమ్మో కొంచెం కొంచెం ఆగుర్రాక జర, నాకు జర భయం.
ఏం కాదు Reethu,
మమ్మీ తొందరగా అయితే తొందరగా అయిపోతుంది, ఎందుకు చెప్పు ఊకే భయం.
లేట్ చేస్తే లేట్ అవుతుంది.
మమ్మీ ఏమొద్దు, టాబ్లెట్స్ తీసుకుందాం నడు మమ్మీ, ఏమొద్దు మమ్మీ, ఒక్క నిమిషం ఆగుర్రక్క.
ఏం కాదు మమ్మీ, ఏం భయపడ, కళ్ళు మూసుకో మమ్మీ. నువ్వు అదేంటి, నువ్వు బాక్సింగ్ చేసేదానికంటే ఎక్కువనా దెబ్బలు ఎట్లా తగిలించుకుంటావు?
అది వేరే ఇది వేరే మమ్మీ, ఇది వేరే అది వేరే.
దాంట్లో మరీ ఘోరంగా దెబ్బలు తగులుతాయి ఇంకా.
అయిపోయింది చూడు,
ఇక్కడ ఇక్కడ విషయం
నువ్వు కోఆపరేట్ చేస్తే ఎక్కడ కరెక్ట్ వస్తే అక్కడ పెట్టు.
కొట్టుడే ఉన్నది. అబ్బా అబ్బా అమ్మా అమ్మా.
ఏమైంది?
సూపరా. అబ్బా.
ఇంజెక్షన్స్ స్లో చేస్తుంది.
ఇంకేముందిలే, పడుకో. ఇట్లాంటి టైంలో డైలాగులు వస్తున్నాయి.
పడుకో మమ్మీ, పడుకొని తీసుకో.
వద్దు వద్దు, పడుకోవడం వద్దు మా. పడుకుంటే నాకు ఇంకేదో ఒక ఫీలింగ్ వస్తుంది. ఇట్లుంది అనుకో, ఓకే.
ఇంజెక్షన్ స్లో చేసి.
ఏందో ఏమో నా సిచ్యువేషన్ ఇట్లా.
వీడికి ఏం రుణం రాసి పెట్టిందో, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్.
నువ్వు ఈ జుట్టు ఇట్లా స్టైల్ అని చెప్తున్నా, నువ్వు ఇట్లా అంటే ఎట్లా అది?
మంచిగా అనిపిస్తుంది ఆగరీతో.
ఏంది మామ నువ్వు?
Reethu అక్కడికి వచ్చిన ప్రతి సిస్టర్ని అక్క నాకు వైఫై ఇవ్వండి అని అడుగుతుంది. అసలు నిజంగా అందరూ అసలు ఈ మొబైల్కి ఎట్లా అడిక్ట్ అయిపోయినారంటే ఇంకా ఆమెకి పిచ్చి లేసిపోతుంది అనమాట. దాదాపు ఒక 1 అవర్ ఉన్నాం కదా, వైఫై కోసం పిచ్చి లేస్తుంది ఆమెకి.
నువ్వు నా జుట్టు మీద పడకు నువ్వు, ఓకే.
ఇది ఇప్పుడు
కంగ్రాచులేషన్స్, 6 months
ఆ రెండు ఒకటి ఇక్కడ, ఒకటి ఇక్కడ.
అక్కడ ఎవరు ఎందుకు వేస్తారు ఇంకెవరు?
అందుకే ఇప్పుడు ఈ వర్షాకాలంలో బయట ఫుడ్ ఏం తినకండి. వాటర్ బర్న్, ఫుడ్ బర్న్ బాగా అవుతుంది అనమాట. దానివల్ల టైఫాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చదువు రాని వాడవని దిగులు చెందకు.
కాదు మమ్మీ, నాకు హెల్త్ బాగాలేకపోతే గిట్లా వీడియో తీస్తారు మమ్మీ.
మరి నువ్వు ఎందుకు సెల్ఫీ తీసుకుంటున్నావు? ఓ నాకు వీడియో తీస్తున్నావు నువ్వు. నీకేమైతుందిరా? నీకేం తిప్పుతుందా? కూర్చోరాదాడా?
లేదు.
నిజంగా నీ మాటలకి చంపేటట్టున్నావు మామ నన్ను.
నువ్వు కైట్స్ ఎగరేసినావు కదా Reethu?
చెల్లెనైతే
Reethu
నీకు ఉరుకుడు పతంగి తెలుసా?
తెలుసు. కైట్స్ ఎగరేసావు.
మాంజా.
అట్లా పెట్టి ఇట్లా గుంజుతారు.
ఇప్పుడు చెప్పురా ఎట్లా గుంజుతారు?
కైట్స్ ఎగరేసినావు కదా, ఇట్లా గుంజుతారు.
మాంజా.
వీడు ఇప్పుడు నవ్వుతాడు కానీ ఇప్పుడు ఇంటికి వెళ్తే నాకు ఏందని బాధపడుతున్నావు కదా నువ్వు.
సరే నేను తీసే. రీతు.
మామ గుంజు.
సిస్టర్ నిజంగా భయపడతాను, నేను గుంజుతాను.
సిస్టర్ ఆయన ఆల్రెడీ అన్ని చేస్తాడు అవి. మేము ఇక్కడ ఏదైనా ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఏమైనా వస్తాయి కదా, యాంటీబయాటిక్స్ ఇస్తారు కదా, ఈమెకు ఆయననే ఎత్తాడు, నాకైనా కూడా ఆడే ఎత్తాడు.
అందుకే తిరుగుతాను.
మీరు ఇప్పుడు ట్రైనింగ్ చేస్తాను కదా, మేము ఆల్రెడీ అన్ని ట్రైనింగ్లు అయిపోయినాయి.
Thanks అక్కో. ట్రైనింగ్ అక్క మంచిగా ఒక స్టేజ్కి వస్తారు.
ఆ స్టేజ్కి వచ్చినప్పుడు మళ్ళీ నువ్వు ఇక్కడ కొత్తవేంటి?
మళ్ళీ వచ్చుడు లేదు.
బాయ్ చెప్పిగా.
బాయ్.
Bye friends.